బాగా అలవాటు పడిన కూడా చెబుతున్నా మొహమాటం లేకుండా పదివేలు దాటి దానం ధర్మం చేస్తే భార్య అనుమతి భర్త, భర్త అనుమతి భార్య తీసుకోవలసిందే. సంప్రదాయం ఒప్పుకోదు, శాస్త్రం ఒప్పుకోదు. మన ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీల్లేదు. ఇక్కడ దాని పరిమితి ఉంది, దాని లెక్క ఉంది. ఎందుకంటే రేపు పొద్దున కుటుంబం అప్పుల పాలవుతున్నట్టు కొంతమందికి ఈ దాన ధర్మాలు కూడా ఒక కండూతిగా పట్టుకుంటే ఒక వ్యసనంలాగా ఆస్తులు అర్పేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగా విపరీతంగా సంతర్పణలు చేసేసి దానాలు ఇచ్చేసేసి ఈ ఈ పెద్ద ఆయనకి పేరు వస్తుంది, ఈయన మధ్యలో వెళ్ళిపోతాడు గుండెపోటు వచ్చి, తర్వాత ఆవిడ పిల్లలతో అడుక్కు తింటుంది. అక్కడ బంధువులు ఎవరూ చూడరు, ఆస్తులు లేకపోతే పిల్లలు కూడా చూడని సందర్భం ఇది. ఎవరు చూస్తారండి? అందుకని చెప్పారు ఖచ్చితంగా లెక్క ఇద్దరికీ ఉండాలి. ఊరికే ఏదో చేస్తానంటే మరి కుటుంబాన్ని చూసుకోవాలి కదా. నీదేం పోయింది, నువ్వు పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇక్కడ ఇచ్చేస్తావు, అసలు అక్కడ ఇవ్వడానికి అంత సొమ్ము ఉందా? అప్పు చేసి ఇస్తున్నావా? అది ఆడాళ్ళకి పట్టకపోతే మొగాళ్ళకి ఎలా పడుతున్నాడు? రేపు పొద్దున్న ఇచ్చిన ఆయన కొంపతీసి గుటకాయ స్వాహ అవుతాడు, తర్వాత ఆవిడ పరిస్థితి ఏమిటి?